మనకు కోరికలు వస్తూ ఉంటాయి. కోరికలు తీరితే ఎలా ఉంటుంది? చాలా హ్యాపీగా ఉంటుంది. మనకు అసలు కోరిక వచ్చింది అంటే ఎక్కడి నుంచి వస్తుంది? Soul energy. చెప్పాను, మనమంటే సోల్, కింద ఎనర్జీ, అద్భుతమైనటువంటి శక్తి, నిధి. I mean మనం ప్రాసెస్ చేయలేనటువంటి, మన మైండ్తో మనం ప్రాసెస్ చేయలేనటువంటి అద్భుతమైనటువంటి శక్తి అక్కడ ఉందన్నమాట. మన యొక్క సోల్ కింద భాగంలో ఎనర్జీ అంటే మనమంటేనే ఎనర్జీ. సో ఇక్కడ ఈ యొక్క శక్తి, ఆ శక్తి మనం, అదే సోల్ అంటే అదే శక్తి అంటే, మరి సోల్ కింద ఏంటంటే మొత్తం అదే, మొత్తం అదే. మీకు అర్థం కావటానికి కోసం ఇలా చెప్తున్నాను. నీకు కోరిక వచ్చింది అంటే ఈ శక్తి, ఈ ఎనర్జీ, ఈ యొక్క సోల్లో నుంచి నీకు కోరిక వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, నాకు నేను కోటీశ్వరిని అవ్వాలి అనే కోరిక నీకు వచ్చింది అనుకోండి. సో చాలా మంది కొంచెం గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటారు. అసలు డబ్బు ఎందుకు, ఈ కోరికలు పెట్టుకోవద్దు అసలు ఇలా. నో, కోరిక వచ్చింది అంటే అసలు అంత పెద్ద కోరిక రావటమే నీ యొక్క అంత ఎనర్జీ నీకు ఉందని అర్థం. అంత కోరిక వచ్చింది అంటే అంత ఎనర్జీ నీకుందని అర్థం, అంత శక్తి నీకుందని అర్థం. సో ఆ కోరిక నీకు వచ్చింది అంటే ఇక్కడ గిల్టీగా ఎందుకు ఫీల్ అవుతున్నావు? ఏ డబ్బులు వద్దు, డబ్బులు ఏంటి, డబ్బులు ఏంటి? నో, ఇది కాదు. నీకు కోరిక వచ్చింది అంటే నీకు అంత ఎనర్జీ ఉంది అని. కొంతమందికి చాలా పెద్ద పెద్ద కోరికలు ఉంటాయి. అసలు కోరికలు పెట్టుకోకూడదు, అసలు కోరికలు తీరవు. నో, వచ్చిందా కోరిక తీరుతుంది, తీరాలి. ఇంకా తీరట్లేదు, ఎక్స్పీరియన్స్కి రావట్లేదంటే నువ్వేం చేయాలి? ఇది చేయండి, ఖచ్చితంగా తీరుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్, నీ కోరిక తీరట్లేదంటే నువ్వు యాక్షన్ తీసుకోవట్లేదు అని అర్థం. Action, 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 action 100 times చెప్పండి, యాక్షన్, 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 యాక్షన్ అని. ఎస్, నువ్వు కోరిక వచ్చింది అంటే అది ఇంకా నీ ఎక్స్పీరియన్స్కి రాలేదంటే, ఇంకా నువ్వు కోటీశ్వరుడు అవ్వట్లేదు అంటే నీకు వెంటనే కోటీశ్వరుడు అయిపోవాలనే కోరిక మాత్రం రాదు. ఫస్ట్ నీకు మనీ పరంగా ఏమైనా అప్పులు ఉన్నాయనుకోండి, అప్పులు ఎలా తీర్చాలి, అప్పులు తీరిపోతే బాగుండు అనే కోరిక వస్తుంది. అప్పుడు కోటీశ్వరుడు అయిపోవాలి అనే కోరిక నీకు అస్సలు రాదు. ఎందుకు రాదు? ఆ యొక్క శక్తి, ఆ యొక్క ఎనర్జీ నీకు రానివ్వదు. వస్తే ఏం జరుగుతుందో తెలుసా? నువ్వు ఆలోచిస్తూ కలలు కంటూ అక్కడ కూర్చుంటావు. అందుకే రానివ్వదు. నీ యొక్క శక్తే నువ్వే రానివ్వదు. ఎలాంటి కోరిక రంపిస్తుంది అంటే ఫస్ట్ అప్పులు తీరాలి, అప్పులు కానుంటే. లేకుంటే అప్పులు ఏం లేవు, మంచిగా ఇల్లు ఉండాలి, మంచిగా ఇల్లు కట్టుకోవాలి, అవసరమైన వస్తువులన్నీ తెచ్చుకోవాలి. ఆ తర్వాత అంతకు మించి అంతకు మించి అంతకు మించి అంతకు మించి నీ కోరికలు కానీ వస్తే ఖచ్చితంగా తీరుతాయి. ఆ విధంగా నీ కోరికలు రంపిస్తుంది కానీ వెంటనే అంత పెద్ద కోరికను నీకు మాత్రం రానివ్వదు.
అస్సలు రానివ్వదు, అస్సలు రానివ్వదు. సో ఇప్పుడు ఒక కోరిక వచ్చింది అంటే తీరాలంటే ఏం చేయాలో చెప్తాను. ఇది చేసి చూడండి, వెంటనే తీరిపోతుందా? మీ యొక్క ఎనర్జీ మీద ఆధారపడి ఉంటుంది, రైట్? మీ యొక్క శక్తి మీద ఆధారపడి ఉంటుంది. అది తీరేంత వరకు మీరు ప్రయత్నిస్తున్నారా లేదా దాని మీద ఆధారపడి ఉంటుంది. మధ్యలో ఏ వద్దులే ఇదంతా అని అనుకుంటే నో, జరగదు అసలు. ఎందుకు జరగదంటే నువ్వు ఇలా అనుకుంటావు కదా, మళ్ళీ దానికి ఒక ప్రాబ్లం అనేది నీ ఎనర్జీయే నీ లోపల ప్రాబ్లం అనేది వస్తుందన్నమాట. నువ్వు అలా అనుకున్నప్పుడు ఇన్ఫర్మేషన్ వెళ్తుంది, అది మళ్ళీ బయటికి రిలీజ్ అవుతుంది, మళ్ళీ ప్రాబ్లం రూపంలో వస్తుంది. నువ్వు చేసేంత వరకు, నువ్వు నీ కోరిక తీరేంత వరకు నువ్వు ప్రయత్నిస్తేనే నీ కోరిక తీరుతుంది. అసలు ఏం చేయాలి? ఫస్ట్ ఒకటి చెప్తాను, ఇది చేసి చూడండి, ఖచ్చితంగా తీరుతుంది, ఖచ్చితంగా తీరుతుంది, ఖచ్చితంగా. ఎస్, ఏం చేయాలి? ఇప్పుడు ఒక కోరిక వచ్చింది అంటే, తీరట్లేదు అంటే మీరు ఎంతో బాధలో ఉంటేనే మీ కోరిక అనేది వస్తుంది. మీరు బాధలో ఉన్నప్పుడు మాత్రం మీ కోరిక అనేది వస్తుంది, వచ్చి తీరుతుంది. సో ఇప్పుడు మీకు Money పరంగా ఏమైనా ప్రాబ్లం ఉంది అనుకోండి, ఇది చేయండి. ఏంటంటే ఒక అప్పు ఉంది అనుకోండి, ఒక కోరిక చెప్తాను, మీకు ఏమైనా అప్పు ఉంది అనుకోండి, వాళ్ళకి ఈవినింగ్ కల్లా అప్పు కట్టేయాలి, Money కట్టేయాలి. సో ఇప్పుడు నేనేం చేయాలి? ఇప్పుడు మీరు ఈ వీడియో మార్నింగ్ చూస్తున్నారు అనుకోండి, లేకుంటే రేపటికల్లా వాళ్ళకి అప్పు కట్టేయాలి, రేపటికల్లా వాళ్ళకి డబ్బును చెల్లించాలి. సో ఇలాంటి ప్రాబ్లంలో మీరు ఉన్నారనుకోండి, మీ కోరిక ఏంటి? ఎలా అయినా వాళ్ళకి కట్టేస్తే బాగుంటుందేమో అనే కోరిక వస్తుంది కదా. ఆ కోరిక మీకు ఎందుకు వచ్చింది అంటే ఈ శక్తిలో నుంచి ఆ కోరిక నీకు వస్తుంది. నీకు ఏ కోరిక అయితే వస్తుందో, ఏ కోరిక అయితే తీరుతుందో ఆ కోరిక మాత్రమే నీ యొక్క శక్తి నీకు రాణిస్తుంది. అర్థమవుతుందా? మళ్ళీ ఇంకొకసారి చెప్తాను, ఏంటంటే నీకు నెక్స్ట్ డే వాళ్ళకి డబ్బులు కట్టేయాలి. ఇప్పుడు నువ్వేం చేయాలి? ఇప్పుడు నీకేం కోరిక వస్తుంది? ఏం చేయాలి తర్వాత సంగతి. ఇప్పుడు నీకేం కోరిక వస్తుంది? ఏం కోరిక వస్తుందంటే ఎలా అయినా నాకు ఆ డబ్బులు కావాలి అనే కోరిక వస్తుంది. ఈ కోరిక వచ్చింది అంటే తీరుతుంది కాబట్టి వస్తుంది, లేకుంటే అస్సలు రాదు, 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 రాదు. ఇది కూడా 100 టైమ్స్ చెప్పండి, రాదు, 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 రాదు అని. ఇందాక యాక్షన్ తీసుకోవాలని చెప్పాను కదా, అది 100 టైమ్స్ చెప్పండి, ఇది కూడా 100 టైమ్స్ చెప్పండి. ఎందుకు చెప్పమంటున్నాను అంటే రాదు. ఏంటి? నీకు తీరని కోరిక అసలు ఆ కోరిక రాదు. ఏ కోరిక అయితే తీరుతుందో ఆ కోరిక నీలో నుంచి నీ యొక్క ఎనర్జీ ప్రాసెస్, మైండ్ కూడా ప్రాసెస్ చేయలేదు, ఆ ఎనర్జీలో నుంచి వస్తుంది కోరిక. అంటే ఆ ఎనర్జీని మైండ్ కూడా ప్రాసెస్, మనం కళ్ళతో చూడలేము ఆ యొక్క ఎనర్జీని, ఆ యొక్క మనం కళ్ళతో అసలు చూడలేం, కానీ ఫీల్ అవ్వగలుగుతాం, ఎక్స్పీరియన్స్ చేస్తాం.
ఎక్స్పీరియన్స్ చేస్తాం. ఆ వైబ్రేషన్ని, ఆ యొక్క ఎనర్జీని మనం ఎక్స్పీరియన్స్ చేయగలుగుతాం. ఆ ఎనర్జీలో నుంచి కోరిక వచ్చింది అంటే తీరకుండా ఎందుకు ఉంటుంది? ఖచ్చితంగా తీరుతుంది. సో రైట్ now ఇప్పుడు ఏం చేయాలి మనం కోరిక తీరాలి అంటే? వెంటనే రేపు Money కట్టాలి వాళ్ళకి. ఇప్పుడు నేనేం చేయాలి? ఇప్పుడు మీరు ఏం చేయాలి అంటే మీ హౌస్ను మెయిన్ చాలా అంటే చాలా మెయిన్గా ఇది గుర్తుంచుకోండి. మీ హౌస్ను క్లీన్ చేసేయండి. ఎలా క్లీన్ చేయాలి? మీకు అవసరం లేని వస్తువులు ఏమైనా మీ ఇంట్లో కానీ ఉంటే, అంటే మీరు వాటిని వాడకుండా, వాటిని యూజ్ చేయకుండా ఏవైతే వస్తువులు ఉన్నాయో వాటిని ఇంట్లో నుంచి తీసేయండి. అస్సలు ఉంచొద్దు, తీసేయండి వెంటనే వెంటనే, అస్సలు ఆలోచించకుండా నిర్దాక్షిణ్యంగా తీసేయండి. ఎందుకు చెప్తున్నానంటే అంతగా ఉంటుంది దీని యొక్క రిజల్ట్ అనేది. అర్థమవుతుందా? మీరు వాడకుండా కొన్ని సంవత్సరాల నుంచి వాటితో ఉపయోగం లేకుండా ఏవైతే వస్తువులు ఉన్నాయో వాటితో ఇంకా అసలు ఉపయోగం ఉండదు అని మీరు అనుకుంటున్నట్లయితే అటువంటి వస్తువులు ఏమైతే ఉన్నాయో ఇప్పుడే ఇంట్లో నుంచి తీసేసిన తర్వాత మీరేం చేయాలి అంటే, మన ఫెస్టివల్స్కి ముందు మన హౌస్ని ఎలా క్లీన్ చేసుకుంటాం అలా శుభ్రంగా క్లీన్ చేసేయండి. బూజులు తుడపటం, సో మొత్తం అంటే మరి ఓవర్గా క్లీనింగ్ కాదు, క్లీన్ చేయండి. చేసి చూడండి, ఖచ్చితంగా మీరు డబ్బులు కట్టేస్తారు. ఆ Money వచ్చేస్తాయి మీకు, వచ్చేస్తాయి. ఏంటి ఇంత కరెక్ట్, I mean ఇంత ధైర్యంగా ఎలా చెప్పగలుగుతున్నావు అంటే చేసి చూడండి. నెక్స్ట్ డే కల్లా మీకు వాళ్ళకి Money కట్టడానికి మీకు వచ్చేస్తాయి. అదేంటి క్లీనింగ్ చేస్తే వచ్చేస్తాయంటే వచ్చేస్తాయి. ఎలా వస్తాయి? ఈ లాజికల్ క్వశ్చన్స్ మనం రానివ్వద్దు. క్లీన్ చేయండి అంతే, ఇంతవరకు మనం చేయాల్సింది. ఒకవేళ Money రాలేదే, అయ్యో వాళ్ళకి ఇలా కూడా జరుగుతుంది. ఒకవేళ Money రాకపోతే కానీ ఈ క్లీన్ చేసిన దానికి ఆ యొక్క వైబ్రేషన్, ఆ యొక్క ఎనర్జీ ఖచ్చితంగా ఉంటుంది. మీరు క్లీన్ చేసినప్పుడు నా కోరిక తీరలేదే, వాళ్ళకి డబ్బులు కట్టడానికి Money రాలేదే అంటే రాకుండా ఏం పోదు. కానీ అటువంటి టైంలో ఏదో ఒకటి జరుగుతుంది. అద్భుతం, అద్భుతం ఖచ్చితంగా జరిగి తీరాల్సిందే, తీరుతుంది, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అది ఏ విధంగా అయినా జరగచ్చు. వాళ్ళు మా డబ్బులు ఇవ్వద్దులే, ఇంకా మేము అడగంలే, I mean మీరే ఉంచుకోండి, I mean ఏదో ఒకటి అనొచ్చు. ఇంకా మీరు కట్టాల్సిన అవసరం లేదులే అని అయినా అనొచ్చు. ఏ విధంగా అయినా జరగచ్చు. అద్భుతం ఏ విధంగా అయినా జరగచ్చు. మైండ్తో ప్రాసెస్ చేయలేం, ముందే మనం ప్రాసెస్ చేయలేము. అర్థమవుతుంది? ఎందుకంటే ఆ ఎనర్జీని మనం ప్రాసెస్ చేయగలమా? ప్రాసెస్ చేయలేము. మీరు డబ్బులు కట్టడానికి డబ్బులైనా వస్తాయి, లేకుంటే వాళ్ళైనా ఇంకో మాకు అవసరం లేదులే అని మంచిగా చెప్తారు. ఏదో ఒకటి జరుగుతుంది అద్భుతం. ఆ యొక్క వైబ్రేషన్ మీరు ఫీల్ అవుతారు, కోరిక తీరుతుంది. ఎందుకు తీరుతుంది అంటే ఎనర్జీలో నుంచి వచ్చిన కోరిక తీరకుండా ఎలా ఉంటుంది? తీరుతుంది. చేయాల్సింది క్లీనింగ్. చేసి చూడండి, ఇలా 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 సిచ్యువేషన్ పరిస్థితులు మారుతాయి. Thank you, thank you so much.